ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి ఊహించని మార్పులు నవంబరు నెల పదిహేనవ తేదీ సర్వ ఏకాదశి మొదలు వీరికి మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతుంది. కలలు కూడా ఊహించని మార్పులు అయితే మీరు చూడవచ్చు. అసలు ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? నవంబర్ పదిహేనవ తేదీ సర్వ ఏకాదశి మొదలుకొని వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి జాతకులకి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం పొందుతారు. బంధుమిత్రులతో కలిసి ఆనందకరమైన క్షణాలైతే గడుపుతారు. ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మీకు చాలా ఉత్సాహాన్ని కూడా ఇస్తాయి. ఆర్థిక స్థితి క్రమంగా బలపడుతుంది. గతంలో చేసిన కృషి ఇప్పుడు మీకు ఫలిస్తుంది. తెలివిగా వ్యవహరించే నిర్ణయాలు చాలా లాభాలను చేకూరుస్తాయి. రుణ సమస్యల నుండి కూడా దూరంగా ఉండడం మంచిది. కొందరి ఈర్ష్యాపూరిత ప్రవర్తన కారణంగా ఆవేశం అనేది కలగవచ్చు, కానీ శాంతంగా వ్యవహరించండి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అయితే లభిస్తాయి. వ్యాపారంలో కృషికి తగిన లాభం వస్తుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. వారం మధ్యలో ఒక ముఖ్యమైన పని పూర్తి అవుతుంది. శ్రద్ధ, బాధ్యతతో పనిచేసినట్లయితే కనుక కార్యసిద్ధి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మంగళప్రదమైన ఫలితాలు ఇస్తుంది. శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. బంధుమిత్రులతో కలిసి ఆనందకరమైన శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్య సంరక్షణ పైన శ్రద్ధ వహించండి. శని శ్లోకం చదవడం మంగళప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మీనరాశి వారికి వీరి జాతకంలో ఈ నవంబర్ నెల కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు వృత్తిపరంగా లగ్నంలో మరియు శని కారణంగా మీరు కొన్ని సవాళ్లు మరియు పని ఒత్తిడిని కూడా ఎదుర్కొనవచ్చు. కానీ మీ మొత్తం అదృష్టం బాగా మెరుగుపడుతుంది. మీ యొక్క ఉన్నత అధికారులు మీ యొక్క భావాలను పూర్తిగా అర్థం చేసుకోకపోవచ్చు. నవంబర్ పదహారు వరకు ఎనిమిదవ ఇంట్లో రవి, కానీ ముఖ్యంగా మొదటి రెండు వారాల్లో ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మూడో వారం నుండి కూడా రవి మీ యొక్క తొమ్మిదవ ఇంట్లో కుజునితో కలవడం మీరు అనుకూలమైన మార్పులను, మానసిక ఒత్తిడిని తగ్గడానికి మరియు పెద్దలు లేదా గురువుల నుండి పెరిగిన మద్దతును అనుభవించవచ్చు. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి రెండో వారం తర్వాత సానుకూలమైన ఫలితం వస్తుంది. ఈ నెల ఆర్థిక పరంగా కూడా సగటుగా ఉంటుందండి. ప్రధానంగా పన్నెండవ ఇంట్లో రాహు మరియు ఎనిమిదవ మరియు తొమ్మిదవ గృహాలపైన ప్రయాణం, ఉన్నత విద్య, ఆధ్యాత్మిక కార్యకలాపాలు సంచరించే గ్రహాల కారణంగా మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఖర్చును ఎదుర్కొనవచ్చు. అందువలన కొనుగోలు మరియు ఖర్చులను నియంత్రించడానికి ప్రయత్నం చేయండి. ఐదవ ఇంట్లో గురువు తెలివైన పెట్టుబడులు లేదా సృజనాత్మక పనుల ద్వారా కూడా లాభాలకు మద్దతు అనేది ఇస్తాడు. కానీ ఊహాగానాలకు దూరంగా ఉండండి. రుణాలు లేదా ఆర్థిక సహాయం కోసం చూస్తున్న వారు మూడో వారంలో అనుకూలమైన స్పందనను పొందవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు అనేది లభిస్తుంది కాబట్టి ఈ నెల కుటుంబ జీవితం ఆనందంగానే ఉంటుంది. ఐదవ ఇంట్లో ఉచ్చ గురువు పిల్లలకు సంబంధించిన సంతోషానికి అద్భుతంగా ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో మీ జీవిత భాగస్వామి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు లేదా వారి యొక్క వృత్తిలో ఊహించిన మార్పులు అయితే ఎదుర్కొనవచ్చు. ఎనిమిదవ ఇంట్లో శుక్రుడి కారణంగా ద్వితీయార్థంలో మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా వారు మీతో శుభ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలను కూడా సందర్శించవచ్చు. తొమ్మిదవ ఇంట్లో కుజ రవి రవితో శుక్రుడు కలవడం కూడా మీకు చాలా మంచిది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ నెల కొంచెం శ్రద్ధ అనేది అవసరం కావచ్చు. మీరు అలసట, ఒళ్ళు నొప్పులు లేదా ఒత్తిడికి సంబంధించినటువంటి సమస్యలను అయితే ఎదుర్కొనవచ్చు. ప్రధానంగా మొదటి రెండు వారాల్లో విశ్రాంతి లేకుండా నిరంతరం పనిచేయడం ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. పన్నెండవ ఇంట్లో రాహు నిద్రలేమి కూడా కలిగిస్తుంది. మీరు తగినంత విశ్రాంతి తీసుకున్నారని మరియు సరైన ఆహారాన్ని తీసుకున్నారని నిర్ధారించుకోండి. గురువు దృష్టి కోలుకోవడానికి సహాయపడుతుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీరి గుణగణాల గురించి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు ఏ పని మొదలుపెట్టినా పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అయితే ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగానే ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత తీవ్రంగా, అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. వీరు ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను మీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని కూడా సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు.
ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యము ఎక్కువగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ మీన రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ మీన రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ మీనరాశి వారు పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైన దేహాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా ఎత్తుగా ఉంటారు, లేదా చాలా బక్కపలచగా ఉంటారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖం, విశాలమైనటువంటి నుదురు, మనసులోని భావాలు వీరి ముఖంలో స్పష్టంగా కనిపిస్తాయి. మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్యరాగాన్ని ధరించాలి. కనకపుష్యరాగాన్ని బంగారంలో చూపుడు వేలుకు ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ మీనరాశి వారిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.